సినిమా ఎలా ఉంది?
బాగుంది సార్.
బాగుందా?
బాగుంది, చాలా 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 బాగుంది, చూడొచ్చు.
సినిమా చాలా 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 బాగుంది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ఫ్యాన్స్ చూడాల్సిందే మీరు.
బాగుంది, బాగుంది, సూపర్గా ఉందన్న.
బాగుందా?
బాగుంది బాగుంది. రేపు సాయంత్రం మళ్ళీ ఈవినింగ్ ఇంకో షో కూడా వస్తాం.
మళ్ళీ వస్తాం ఈవినింగ్.
మళ్ళీ వస్తారా?
మళ్ళీ వస్తాం.
ఓకే. బాగుందా బ్రదర్? సినిమా ఎలా ఉంది ఒకసారి? బ్రదర్, సినిమా ఎలా ఉంది? బ్రదర్, సినిమా ఎలా ఉంది ఒకసారి చెప్పేసేయాలండి. బ్రదర్, సినిమా ఎలా ఉంది?
మారుతి తీసుకొని వస్తే దంచాలని ఉంది.
ఎలా ఉందమ్మా సినిమా? బాగుందా? బ్రదర్, సినిమా ఎలా ఉంది? అన్నా అన్నా, సినిమా ఎలా ఉంది చెప్పేసి
దేనికైనా సినిమా అలా వదిలేన పాప చచ్చిపోతారు.
చెప్పునా?
ఆ సినిమా పోయినారండి, ఆ సినిమా చూస్తే చచ్చిపోతారు.
ఆ? అమ్మా, సినిమా ఎలా ఉంది? బ్రదర్, సినిమా ఎలా ఉంది? అమ్మా, సినిమా ఎలా ఉందమ్మా? సినిమా ఎలా ఉంది?
సరే భయ్.
బ్రదర్, సినిమా ఎలా ఉంది?
అన్న సూపర్ అన్న.
బాగుందా? అన్నా, సినిమా ఎలా ఉందన్నా? బ్రదర్, ఎలా ఉంది సినిమా?
సూపర్,
బాగుందా?
ఎక్సలెంట్. ఫైట్లు సీన్లు అయితే మాక్సిమం
ఆ, ఆ,
బాగుంది నా cinema. Cinema super, super hit.
ఆ,
Cinema block buster.
Part 2 ఉంటది, block buster.
Maruti Maruti Maruti
ఆ,
Part 2 ఇంకా హైప్ అంతే.
అడ్రస్కి వెళ్తున్నాం ఇప్పుడు.
ఆ, ఆ.
పార్ట్ 2 ఖచ్చితంగా జాతిని పక్క.